కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ పదేళ్లు గుంపు పాలైతే కాళేశ్వరం సహా ఏ పథకం మీదైనా చర్చకు సిద్ధమేనంటూ revanth reddy ప్రకటించారు. తమ నిర్ణయాల్లో లోపాలు ఉంటే సవరించుకోవాలని సిద్ధంగా ఉన్నామని తెలిపారు. కడుపు నిండా విషం పెట్టుకుని కేసీఆర్ మాట్లాడుతున్నారంటూ revanth reddy మండిపడ్డారు. అసెంబ్లీకి రాను పిల్లలను పంపుతానని మాట్లాడుతున్నారు. సభకు రానప్పుడు ప్రతిపక్ష హోదా మీకెందుకు? సభకు రానప్పుడు ప్రశ్నించే హక్కు మీకు ఎలా వస్తుంది? అధికారం ఉంటేనే బయటకు వస్తారా అంటూ బీఆర్ఎస్ పార్టీ వజ్రోత్సవ సభలో కేసీఆర్ చేసిన వ్యాఖ్యలకు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కౌంటర్ ఇచ్చారు. అధికారం లేకపోతే ఫామ్ హౌస్ నుంచి బయటకు రారా అంటూ ప్రశ్నించారు. తాము పదేళ్ల అధికారంలో ఉంటామని, కేసీఆర్ పదేళ్ల ఫామ్ హౌస్ లోనే ఉండాల్సిందేనంటూ cm revanth reddy వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ సభలో కేసీఆర్ ప్రభుత్వ పథకాలు ఆగాయంటూ పేర్కొనడంపై cm revanth reddy రియాక్ట్ అయ్యారు. కేసీఆర్ తెచ్చిన పథకాల్లో ఏ పథకం ఆగిందో చెప్పాలంటూ cm revanth reddy డిమాండ్ చేశారు. ఉచిత కరెంటు, కళ్యాణ లక్ష్మి, ఫీజు రియంబర్స్మెంట్ సహా ఎన్నో పథకాలు అమలవుతున్నాయి. ఈ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు కేసీఆర్ కు కనబడటం లేదా అని ప్రశ్నించారు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ పదేళ్ల గుంపు పాలైంది. కాళేశ్వరం సహా ఏ పథకం మీదైనా చర్చకు సిద్ధమంటూ revanth reddy ప్రకటించారు. తమ నిర్ణయాల్లో లోపాలుంటే సవరించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. కడుపు నిండా విషం పెట్టుకుని కేసీఆర్ మాట్లాడుతున్నారంటూ revanth reddy మండిపడ్డారు. తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలాలా అని నిలదీశారు. కాంగ్రెస్ ఇచ్చిన తెలంగాణను కేసీఆర్ కు విమర్శించే హక్కు లేదన్నారు. పదేళ్ల పాలనలో ప్రజలు కాదు, మీ కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు ఇచ్చుకున్నారంటూ cm revanth reddy విమర్శించారు.
రెండు వేల ఇరవై నాలుగు నుంచి మేము అధికారంలోకి వచ్చిన ఈ రోజు చెప్తున్న మిత్రుల ద్వారా ఫామ్ హౌస్లో ఉన్న పెద్ద ఆయన చెప్తున్న పది సంవత్సరాలు మేమే పరిపాలన చేస్తాం. పది సంవత్సరాలు నువ్వు ఫామ్ హౌస్లో ఉంటావు, ఆ తర్వాత శాశ్వతంగా అక్కడనే నీ చరిత్ర సమాధి అయిపోతుంది అని చెప్పి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.